హాయ్ అండి. రెండవ రోజు మా సేవ విష్ణు నివాసంలో అన్నప్రసాదం పంపిణీ అండి. స్వామివారికి ఈ విధంగా ప్రసాదం పంపిణీ చేసే ముందు పూజ చేసి ఈ విధంగా పంపిణీ చేస్తారండి. గోవిందా గోవిందా. హాయ్ అండి. తిరుపతి సేవలో భాగంగా మేము మొదటి రోజు క్రింద తిరుపతి విష్ణు నివాస ప్రసాదం పంపిణీలో పాల్గొనడం జరిగింది. ఆఫ్టర్నూన్ వరకు మా సేవా కార్యక్రమాన్ని కొనసాగిస్తూ అన్నం పరబ్రహ్మ స్వరూపం అంటూ ప్రతి ఒక్కరికి అన్నప్రసాదాన్ని పంపిణీ చేశామండి. మా సేవ ముగిసిన తర్వాత మేము కూడా ప్రసాదాన్ని మా సేవ అనంతరం మా టీం అండి ఇదంతా. మేమందరం ఈ విధంగా ఫొటోస్ తీసుకోవడం జరిగింది. మూడవ రోజు సేవా కార్యక్రమాలతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. బాబాయ్. Thank you for watching.